Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి హెవీ బిగ్ సైజ్లో కేవలం రెండు కూడా ఆరారు పళ్ళలో, అలానే ఫ్రెండ్స్ మరి 62 సైజులో కనిపిస్తున్నటువంటి, అలానే మరి బండ పంద్యానికి ప్లస్ మరి సేదె పళ్ళకు నమ్మకమైనటువంటి ఒంగోలు జాతి కోడెలు అయితే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి ఈ కోడెలు అయితే మరి ఇప్పుడు అమ్మకానికి అయితే ఉన్నాయట. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే అనంతపురం జిల్లా పామిడి మండలం పామిడి గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. మరి రెండు కూడా 62 సైజులో ఉన్నాయట. అలానే మరి రెండు కూడా ఆరారు పళ్ళలో. అలానే మరి వీటి రేటు వచ్చేసి 2,30,000, 2,30,000గా చెప్తున్నారు. మరి చూస్తున్నారు కదా వీడియోలో కూడా మరి కోడెలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. మరి అలానే మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి బేటా కానివ్వండి, సేదెపు పనులు చూసినాక కూడా మరి ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నారు. మరి స్క్రీన్ పై రైతు నెంబర్ అని మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కి అయితే ఫోన్ కాంటాక్ట్ ద్వారా మరికొన్ని రైతు దగ్గర వివరాలు అయితే సేకరించండి. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.